అస్మద్గురుభ్యోన్నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. నమస్తే. గత చిత్రకంలో మనము శ్రీరామ జననం దాకా తెలుసుకున్నాం. ఇది 18వ సర్గలో 22వ శ్లోకం వరకు ఉంటుంది. ఇక అక్కడి నుంచి వారి గుణగణాలను Valmiki మహర్షి మనకి తెలియజేస్తారు. మొదటగా శ్రీరామచంద్రుడు. ఇతను ధనుర్విద్యలోను అలాగే అశ్వచాలనం గజచాలనంలోనే నిష్ణాతుడు. అలాగే ప్రజలకి పూర్ణచంద్రుడు వల్లే ఆహ్లాదం కలిగించేవాడు. అలాగే ఎల్లప్పుడూ తల్లిదండ్రుల సేవలో నిమగ్నమై ఉండేవాడు. ఇక శ్రీరాముని వెంట నీడలా లక్ష్మణుడు ఎల్లప్పుడూ తిరిగేవాడు. తన సుఖమును ఎప్పుడూ కోరుకోక కేవలం రామునిని త్రికరణ శుద్ధిగా సేవించేవాడు. ఇక రాముడు లక్ష్మణుడు లేకుండా విహారానికి కానీ ఆహారానికి కానీ వెళ్ళేవాడు కాదు. దీన్ని బట్టి వాళ్ళు ఎంత సఖ్యతగా ఉంటారో మనకి తెలుస్తున్నది. ఎలాగైతే లక్ష్మణుడికి రాముని పైన అమితమైన సేవాభావం గలదో, అలాగే లక్ష్మణుడు తమ్ముడైన శత్రుఘ్నుడు కూడా భరతుని మీద అమితమైన సేవాభావం కలది. ఇలా అంటున్నానని శత్రుఘ్నుడికి రాముడి కన్నా భరతుడి మీద ఎక్కువ సేవాభావం అని నేను చెప్పట్లేదు. ఒకరి పట్ల ఒకరికి ఆప్యాయత, అలాగే భరత లక్ష్మణ శత్రుఘ్నులకి రాముడు అంటే అమితమైన భక్తి తత్పరతలు ఉన్నాయి. ఇలా అద్భుత గుణాలతో విలసిల్లే ఈ నలుగురు కుమారులని దశరథుడి పక్కన చూస్తూ ఉంటే ఇంద్ర, యమ, వరుణ, కుబేరులను చుట్టూ ఉన్న బ్రహ్మదేవుడు వల్లే కనిపిస్తున్నాడని మనకి ఇక్కడ Valmiki మహర్షి ఒక శ్లోకంలో తెలియజేస్తారు. ఈ శ్లోకం యొక్క విశిష్టత మనం అనాలిసిస్ చేసుకున్నప్పుడు బాగా తెలుస్తుంది. అలా పెరుగుతున్న రాఘవులను చూసి దశరథుడు ఎంతో ఆనందానికి లోనయ్యాడు. ఇక్కడే వైదికాధ్యయన రత అని ఒక పదం తెలుస్తుంది. అంటే కేవలం ధనుర్విద్య లాంటివి కాకుండా ఇటు వేద విజ్ఞానం కూడా ఆ నలుగురు రాకుమారులు సంపాదించారు. వాటితో పాటు విశేషమైన లోకజ్ఞానాన్ని, కీర్తిని, జ్ఞానాన్ని కూడా సంపాదించారు. ఈ సర్గలో విశేషత ఏమిటంటే రాముని జననం దాకా పూర్తి విస్తారంగా చెప్పిన Valmiki మహర్షి రాముడు పెరగడం గురించి అంతగా చెప్పలేదు. ఎందుకు అని తెలిస్తే కింద కామెంట్ల రూపంలో తెలియజేయండి, లేదా నా విశ్లేషణ దాకా ఆగండి. ఇక కథలోకి తిరిగి వస్తే, ఆ విధంగా రాఘవులను చూసి మురిసిపోతున్న దశరథుడికి యుక్త వయసుకి వచ్చిన తన కుమారులను చూసి వీరికి మంచి వధువులను చూసి పెళ్లి చేయాలని దశరథుడు కోరుకుంటాడు. తన మంత్రిగణంతో దశరథుడు ఈ విషయం గురించి ప్రస్తావించి ఆ ఆలోచన చేస్తూ ఉండగా ఊరకరారు మహానుభావులని చెప్పి విశ్వామిత్రుడు రాకను ఒక భటుడు వచ్చి తెలియజేస్తాడు.
ఆ విషయం విన్న దశరథుడు తన మంత్రిగణంతో పాటు పురోహితులను ముందుంచుకొని ఆ విశ్వామిత్ర మహర్షికి ఎదురేగి అతనికి స్వాగత సత్కారాలను అందిస్తారు. ఈ విశ్వామిత్ర మహర్షి మనకి ఈ Ramayanam లో తెలిసిన నాలుగవ మహర్షి. మొదటి వారు నారద మహర్షి, రెండవ వారు Valmiki మహర్షి, మూడవ వారు వశిష్ఠ మహర్షి, నాలుగవ వారు విశ్వామిత్ర మహర్షి. ఇక్కడ విశ్వామిత్ర మహర్షి ఆ రాజభటులకి ఈ విధంగా చెప్పడం మనకు తెలుస్తుంది. నేను గాధి అనే ఒక రాజకుమారుడైన కౌశికుణ్ణి, నా పేరు విశ్వామిత్రుడు, నేను వచ్చానని చెప్పి దశరథుడిని పిలువు అని చెప్తారనమాట. కాబట్టి ఇక్కడ మనకి విశ్వామిత్రుడి యొక్క తండ్రి గురించి తెలుస్తుంది. కాబట్టి ఇతని తండ్రి పేరు గాధి, ఇతని వంశం కుశిక వంశం. విశ్వామిత్రుడి యొక్క పుట్టుపూర్వోత్తరాల గురించి తర్వాత చాలా విస్తారంగా తెలుస్తుంది. కాబట్టి ఇక్కడ అంతగా చెప్పట్లేదు. ఇక పైనుండి Ramayanam లో ఎక్కడ ఎవరు కుశల ప్రశ్నలు అడిగినా సరే దాని గురించి చాలా క్లుప్తంగా చెప్పి వెళ్ళిపోతాను. ఎందుకంటే ఈ కుశల ప్రశ్నల గురించి చేయాల్సిన విశ్లేషణ చాలా ఉంది. ఎలా అంటే ఇక్కడ తెలివితేటలు, లౌక్యం, సమయస్ఫూర్తితో కూడిన కుశల ప్రశ్నలు ఉంటాయి. మనకన్నా చిన్నవారు మన దగ్గరకు వచ్చినప్పుడు వారిని దీవించాలి, అంతేగాని వారి దగ్గర నుంచి దీవెనలు కోరుకోకూడదు. అలాగే పెద్ద పెద్ద మహర్షులు, గురువులు, ఋషుల దగ్గరికి వెళ్తున్నప్పుడు మనం వారిని బాగున్నారా, ఆరోగ్యం బాగుందా ఇలాంటి చిన్న చిన్న ప్రశ్నలు అడగకూడదు. మీ తపస్సు ఎలా సాగుతున్నది, మీ ధర్మాన్ని మీరు సవ్యంగా నిర్వర్తిస్తున్నారా అని అడగాలి. అలాగే ఒక రాజుని కలిసినప్పుడు మీ ధనాగారం బాగుందా, మీరు మీ ప్రజల్ని బాగా పాలిస్తున్నారా, మీరు మీ శత్రువులను జయిస్తున్నారా, అలాగే మీ సామంతరాజులను అదుపులో పెట్టుకుంటున్నారా ఇలాంటివి అడగాలి. ఈ విధంగా విశ్వామిత్ర మహర్షి దశరథుని ఈ కుశల ప్రశ్నలు అడిగి కొద్దిసేపు మౌనం వహిస్తాడు. ఎప్పుడైనా మనం ఒక మంచి సంకల్పం చేసుకున్నప్పుడు అక్కడికి ధర్మాత్ములు పిలవకుండా వచ్చినట్లయితే దాని అర్థం మన సంకల్పం నెరవేరడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయని. ఈ విషయం మనకి Ramayanam లో అనేక మార్లు గోచరిస్తుంది. సమయం వచ్చినప్పుడు దానిని మీకు మళ్ళీ గుర్తు చేస్తాను. ఎప్పుడైతే దశరథుడు తన కుమారుల వివాహం గురించి ఆలోచిస్తున్నాడో ఆ సమయానికి విశ్వామిత్రుడు వచ్చారు. రావడం వల్ల వారి వివాహంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తారు. ఈ విషయం మనందరికీ తెలిసినదే. సినిమాల్లో చూపించినట్టు విశ్వామిత్ర మహర్షి కోపం ఎక్కువ, అందుకే దశరథ మహారాజు విశ్వామిత్రుడిని భయంతో పూజించాడు అనుకోవడం పొరపాటు. దానికి నిదర్శనమే ఇక్కడ మనకు కనిపిస్తున్న 48 నుంచి చివరి దాకా ఉండే శ్లోకాలు. విశ్వామిత్రుడు రాక తన రాజ్యంలో అమృతవర్షం లాంటిదని, తన మనసు చాలా ఆనందభరితంగా ఉందని మనకు తెలుస్తుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, దశరథుడు ఇక్ష్వాకు వంశానికి చెందినవాడు. ఇక్కడ మనం మొదట్లో చెప్పుకున్నట్టు సత్యానికి ధర్మానికి చాలా గొప్ప స్థానం ఉంటుంది. కాబట్టి అవతల వారిని సంతోషపెట్టడానికి కోసం మాత్రమే తన మనసులో ఇబ్బంది ఉన్నా సరే మీ రాక నాకు ఆనందంగా కలిగిందని చెప్పే వ్యక్తిత్వం దశరథుడు కాదు. కాబట్టి దశరథుడు చెప్పేది నిజమని మనం ఒప్పుకోవాల్సి ఉంటుంది. కాబట్టి దాన్ని బట్టి మనకి విశ్వామిత్రుడు అంటే దశరథుడికి భయం కాకుండా కేవలం భక్తి మాత్రమే ఉందని మనకు తెలుస్తుంది. ఇలా కుశల ప్రశ్నలు అయిన తర్వాత దశరథుడు విశ్వామిత్రుడికి మీరు వచ్చిన పని ఏదైనా చెప్పండి, నేను ఖచ్చితంగా చేసి తీరుతానని ఒక వాగ్దానం ఇస్తారు. అడగకుండానే వాగ్దానం చేసిన దశరథుడి యొక్క ధర్మదీక్షను చూసి విశ్వామిత్రుడు ఎంతో సంతోషించి తన సంకల్పాన్ని చెప్దాం అనుకుంటాడు. దీనితో మనకి 18వ సర్గ ముగుస్తుంది. ఇక ఆ సంకల్పం ఏమిటి, దానికి దశరథుడు ఎలా ప్రతిస్పందిస్తాడనే సంగతి మనకి వచ్చే చిత్రకంలో తెలుస్తుంది. జై శ్రీరామ్.